ప్రభు నామంలో మీ అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. మనము గొప్ప విశ్వాసం కలిగి ఉంటే మన యొక్క జీవితంలో ఏం జరుగుతుందో మనం చూద్దాము. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనము, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా నీరును ఎలాగూ ఆరిపోజేసెనో ఆ సంగతి మేము వింటిమి. ఈరోజు విశ్వాసం యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందాం. కరెంట్ ఎలా ఉంటుందో దాని రూపం కానీ ఆకారం కానీ ఏమీ కనిపించదు, కానీ దాని ప్రభావము మాత్రము చీకటిలో ఉన్నవారికి వెలుగును ఇస్తుంది. అలాగే విశ్వాసము కనిపించదు, కానీ దాని ప్రభావము అద్భుతంగా ఉంటుంది. మనము రాహాబును చూసినట్లయితే ఆమె ఒక వేశ్య, కానీ యెహోషువ వేగుచూచుటకు ఇశ్రాయేలును పంపినప్పుడు వారు వచ్చి రాహాబు ఇంటిలో దాచిపెట్టబడ్డారు. అప్పుడు రాహాబు దారిలో యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో ఆ సంగతి మేము వింటిమి అని మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే అని గ్రహించి విశ్వసించింది. ఈమె యొక్క విశ్వాసం వల్ల ఈ రాహాబు, రాహాబు ఇంటి వారందరూ సురక్షితంగా రక్షించబడ్డారు. కనుక మన యొక్క విశ్వాసం కూడా గొప్పగా ఉండాలి. విశ్వాసంతో, ధైర్యంతో దేవుని మీద ఆధారపడుతూ సాగిపోదాము. ఈ విశ్వాసము మనల్ని ముందుకు నడిపిస్తుంది, మనల్ని రక్షిస్తుంది, మనల్ని దేవునిలో సంపూర్ణంగా ఉండే విధంగా చేస్తుంది. మన విశ్వాసమే మనల్లో ఉన్న రోగాలు కానీ ప్రతి విధమైన సమస్య నుండి బయటపడేస్తుంది. కనుక ఈ విశ్వాసము సడలకుండా ప్రతి దినము విశ్వాసము కలిగి ఉన్నట్లయితే మన జీవితంతో పాటు మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా, సమాధానంతో, నెమ్మది కలిగి జీవిస్తారు. ఇలాంటి విశ్వాసము మనకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.